Hello friends, good morning. ఈరోజు వీడియోలో అయితే మన సిస్టర్ ఒకరు అడిగారు కదా గుత్తొంకాయ కర్రీ చేయమని. ఎలాగో ఈరోజు ఏదో ఒకటి నాన్ వెజ్ ఉండదు కాబట్టి వెజ్జే చేయాలి, అందుకని వంకాయ కర్రీ అయితే సెలెక్ట్ చేశాను. అయితే కొద్దిగా దోశల పిండి ఉందండి, అంటే మొన్న దోశలు వేశాను, నిన్నేమో బజ్జీలు వేశాను కదా, ఇంకా లైట్గా ఉందంతే, ఒక పిల్లలకు మాత్రమే వచ్చేటట్టు వాళ్ళకి వేసేసి నాకు పిల్లలకి వస్తుంది, ఆయన్ని బయట నుంచి ఒక ప్యాకెట్ తెచ్చేసుకోమంటాను, సరిపోతుంది. ఇంకా రేపు సండే కాబట్టి నేనైతే పెసరట్లు వేద్దాం అనుకుంటున్నా, చూడాలి మళ్ళీ పూరీలు అంటారో పెసరట్లు అంటారో చూసి అప్పుడు వేస్తాను. సో ఈ దోశలు కొంచెం పట్టేసుకుంటుంది ఇక్కడ, అయినా బాగానే వచ్చిందిలేండి. అలాగా ఒక రెండు మూడు వేసేస్తే పిల్లలు లేచే టయానికి లెగ్గానే బ్రష్లు చేయించేసి స్నానాలు చేయించేసి రెడీ చేయించాలి. ఈరోజు ఒక మంచి వీడియో అనేది మీకు షేర్ చేస్తానండి. అయితే ఆర్మ్ లూజ్ తోటి బ్లౌజ్ కటింగ్ చేసినప్పుడు మన చాలామంది సక్సెస్ అయ్యారు కదా, అసలు ఈ ఫార్ములా నేను ఎలాగ కనిపెట్టానో ఈరోజు వీడియోలో చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది, మోటివేటెడ్ కూడా ఉంటుంది. ఎవరైతే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేస్తున్నారో, ఈ థాట్ నాకు ఎందుకు చెప్పాలి అనిపించిందంటే, నిన్న పెట్టిన వీడియోకి చాలామంది మన vlogs ఛానల్ వారు కమెంట్ చేశారు, టైలరింగ్ ఛానల్ స్టార్ట్ చేసి త్రీ ఇయర్స్ అవుతుందండి, అసలు దేనికైనా అదృష్టం ఉండాలి, అసలు లేదు అవ్వట్లేదు, నాకు అదృష్టం లేదు అని ఫీల్ అయ్యారు. యూట్యూబ్లో అదృష్టాన్ని నమ్ముకోకూడదండి, మన కష్టాన్నే నమ్ముకోవాలి. ఈరోజు కాకపోయినా రేపైనా వస్తుంది, కానీ మనం చూపించే కంటెంట్ని బట్టే ఉంటుంది. యూనిక్గా ఉండాలి, మనకంటూ ఒక స్టైల్ ఉండాలి. ఫస్ట్లో కూడా నాకు అంత సక్సెస్ వచ్చేది కాదు, డైలీ వీడియోస్ పోస్ట్ చేసేదాన్ని, ఇదే వాయిస్, ఇదే వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్, అయినా సరే ఎందుకు రీచ్ అవ్వలేదో నేను ఈరోజు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యూట్యూబర్స్కి బాగా మోటివేటెడ్గా ఉంటుంది. మనం కనీసం అందరూ లక్షలు యాభై వేలు సంపాదించిన వాళ్ళని పక్కన పెట్టేద్దాం, మన ఖర్చులకి మనకి ఒక పదివేలు మినిమం, మినిమం అంటే ఎంత, హండ్రెడ్ డాలర్స్ రీచ్ అయితే మనకి ఎవ్రీ మంత్ మనీ వస్తుంది కదా, అదన్నా రీచ్ అయ్యేటట్టు మనం కృషి చేద్దామన్న ఉద్దేశంతో నేను ఈ వీడియోనే పోస్ట్ చేస్తున్నాను. వేరే వాళ్ళని కంపేర్ చేయడం వదిలేయండి, వాళ్ళకి ఇన్ని వ్యూస్ వస్తున్నాయి, వాళ్ళకి అన్ని డబ్బులు వస్తున్నాయి, అదంతా మనకు అనవసరం. వాళ్ళకున్న టాలెంట్ని బట్టి వాళ్ళు ముందు వాళ్ళు కూడా సఫర్ అయ్యే ఉంటారు. ఈ స్టేజ్కి వాళ్ళకు నెలకి లక్ష రూపాయలు వస్తున్నాయంటే వాళ్ళు ఎంత కష్టపడి ఉంటారో మీరే అర్థం చేసుకోండి. మనకి కొంచెం కష్టపడితేనే మనకి వ్యూస్ రావట్లేదని బాధపడుతున్నాం, అంత మనీ వస్తున్నాయి అంటే వాళ్ళు ఇంకెంత కష్టపడతారో అవి పట్టించుకోకూడదు. మనీ వచ్చాయంటే బాగా కష్టపడి ఉంటారు పాపం, వచ్చాయని అనుకోవాలి. సో ఇప్పుడు నేను చూపించే ఈ చెప్పే వీడియో అనేది మీకు చాలా మోటివేటివ్గా ఉంటుంది. అసలు నాకు త్రీ ఫైవ్ ట్వంటీ ఎంతో ఉన్నాయి videos, five hundred ten videos అండి. ఆ ఫైవ్ హండ్రెడ్ టెన్ వీడియోస్కి నాకు సిక్స్టీ ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు. అంటే దగ్గర దగ్గర నాకు సిక్స్టీ సిక్స్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు. అంత తక్కువ వీడియోస్తో ఇంత ఎక్కువ వచ్చినాయి అంటే నేను ఎలాగ నేను నా ఛానల్ డెవలప్ చేసుకున్నానో ఈ రీడో ఈరోజు వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే యూట్యూబ్ సక్సెస్ అవ్వాలని అనుకునే వాళ్ళకి ఈ టిప్స్ అనేవి బాగా యూజ్ అవుతాయి. ఎవరైతే యూట్యూబ్ స్టార్ట్ చేద్దాం అన్న వాళ్ళు కూడా బాగా యూజ్ అవుతాయి. అయితే టెక్నికల్గా నేను ఎలాంటి హెల్ప్ చేయలేనండి, అది మాత్రం మీతో చెప్తున్నాను. ఈ వ్యూస్ రావట్లేదు, ఇక్కడ ఈ ప్రాబ్లం వచ్చింది, ఆ ప్రాబ్లం వచ్చిందంటే అసలు నాకు దాని గురించి అస్సలు తెలీదు. నా ప్రాబ్లమ్స్ని నేను టెక్ ఛానల్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి సాల్వ్ చేసుకున్న రోజులు ఉన్నాయి. కాబట్టి నాకు ఇవేమీ అడగకండి. నేను ప్రిఫర్ చేసే టెక్ ఛానల్ అయితే మాత్రం నన్ను ఎంతగానో సపోర్ట్ చేసిన మాధురి టెక్ వరల్డ్, ఆ ఛానల్ నేను ఫాలో అయ్యాను సక్సెస్ అయ్యేంత వరకు. ఇప్పుడు కూడా వీడియో చూస్తూ ఉంటాను, పెట్టిన ప్రతి వీడియో. మీకు ఏమైనా డౌట్లు వస్తే దానికి అడగండి. కానీ నేను ఎలా సక్సెస్ అయ్యాను అనేది ఈరోజు వీడియోలో చెప్తాను. ఇప్పుడైతే నేను శనగపిండి చట్నీ చేస్తున్నానండి. ఇంకా చూడండి, కర్రీ కోసం జీడిపప్పు, టమాటా అంటే ఒక టమాటా, రెండు ఉల్లిపాయలు, తర్వాత వచ్చేసి ఒక గుప్పెడు ఇది పల్లీలు. నేను ఈ గ్రేవీతోనే చేస్తాను వంకాయ కర్రీ. భలే ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. చిన్న పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తినేస్తారండి, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? ఒక రెండు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఇవన్నీ మిక్సీ పట్టేయాలి, ఫ్రై చేసేసి మిక్సీ పట్టాలి. శనగపిండి కలిపేసి ఉంచుకున్నాను. ఇప్పుడు ఏం చేయాలంటే పక్కన శనగపిండి అవుతూనే ఉంది. నేను ఒక గిన్నెలోకి, అదే ఒక కళాయిలోకి కడాయిలోకి పచ్చిమిరపకాయలు ఫ్రై ఫస్ట్ ఫ్రై చేసేసి ఒక గిన్నెలోకి తీసుకుంటాను. తర్వాత వచ్చేసి మనకి జీడిపప్పు. అయితే జీడిపప్పు పల్లీల ప్లేస్లో నువ్వులు కొబ్బరి వాడచ్చండి, అదొక టేస్ట్ వస్తుంది. నా దగ్గర నువ్వులు లేవు, కొబ్బరి లేదు, కాబట్టి నేను ఈ రెండు చూస్ చేసుకున్నాను. జీడిపప్పు అనేది ఎప్పుడూ ఉంటానే ఉంటుంది మా ఇంట్లో, ఎందుకంటే బిర్యానీలోకి అలాగా మా వారు తెచ్చి పెట్టుకుంటారు, జీడిపప్పు ఉంటుంది. సో తర్వాత వచ్చేసి ఇది ఫ్రై చేసేసి పక్కన పెట్టేసేయండి. నేనైతే ఎలాగ నా ఛానల్ డెవలప్ చేసుకున్నాను చెప్తాను. ఇది బాగా మోటివేటెడ్, ఎందుకంటే నేను చాలామంది చెప్పారు నాకు మనీ రావట్లేదక్క, నాకు వ్యూస్ రావట్లేదక్క, వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. అంటే నేను ఎలా డెవలప్ చేసుకున్నానని చెప్తాను. కానీ టెక్కి సంబంధించిన మాత్రం అడగకండి, నాకు అసలు ఏమీ తెలియదు దాని గురించి. ఏమైనా ప్రాబ్లం వస్తే వ్యూస్ రావట్లేదంటే ఎందుకు రావట్లేదో నేను చెప్తాను, ఎందుకంటే నాకెందుకు రాలేదో నేను ఎలాంటి టిప్స్ ఫాలో అయ్యానని చెప్తాను. దాన్ని బట్టి మీరు బ్రెయిన్ తోటి ఆలోచించుకుని మీ వీడియోస్ని ఎలా డెవలప్ చేసుకోవాలో మీరు చూసుకోండి, ఓకేనా? ఇప్పుడు నేనైతే ఇవి పల్లీలు కూడా ఫ్రై చేసేసానండి. ఫ్రై చేసేసి పక్కన పెట్టేస్తున్నా. అంతలోపు పక్కన కర్రీ ఇంగో ఇది పోపు పెట్టేశాను కదా, దీంట్లోకి శనగపిండి వేసేస్తాను. మా చిన్నోడికి ఫేవరెట్ అనమాట ఎల్లో చట్నీ. ఎల్లో కలర్ కనిపించాలి, ఇది లైట్ ఎల్లో వచ్చింది, మళ్ళీ లైట్ ఎల్లో అంటాడు. కొంచెం పసుపు వేస్తే ఆడికి నచ్చిన కలర్ వచ్చేస్తుంది. మా వారు అంటున్నారు వాడికి నచ్చినట్టు చేస్తున్నావు, బాగా మొండిగా తయారవుతాడని. మరి కడుపు నిండా తినాలంటే వాళ్ళకి నచ్చినట్టు చేయాలండి. మళ్ళీ తిన్నడు సరిగ్గా. కొన్ని రోజులైతే వాళ్ళకి తెలుస్తుంది కదా ఇది ఏది మంచి, ఏది అడగాలి, ఏది అడగకూడదో. ఇంకా వాళ్ళకి ఊహ వచ్చేంత వరకు తప్పదు. ఇంకా ఇది అంతలోపు ఇది ఎక్కువ ఫ్రై అయిపోయినాయి, అయినా పర్లే.
చాలా కమ్మగా ఉంటుందండి. మీరు ఒక్కసారి ఈ మెథడ్లో ట్రై చేసి చూడండి. గుప్పెడు జీడిపప్పు దీన్ని కూడా ఫ్రై చేస్తే కాజు పన్నీర్ బటర్ మసాలా టేస్ట్ వస్తుంది తెలుసా. నేను చెప్తాను ఎలా చేయాలి ఏంటనేది. కాజు పన్నీర్ బటర్ మసాలా ఎలా వస్తుందో టేస్ట్, ఆ టేస్ట్ అనేది వంకాయకి వస్తుంది. నేను నైట్ చపాతీ చేస్తానండి, భలే ఉంటుంది వంకాయ కర్రీ చపాతీ. ఈ మధ్యన చపాతీ చేయడం వల్ల నాకు రైస్ కొంచెం కలిసి వస్తుంది. కొద్దిగా రైస్ ఉంటుంది. ఏం చేస్తున్నానంటే కొంచెం ఎక్కువ వండుతున్నాను పొద్దున. ఒక మనిషికి సరిపోయేంత రైస్ ఉంటుంది. మా వారు వస్తానంటే చపాతీ చేస్తున్నాను, లేదు అంటే ఇంకా ఆ రైస్ నేను తినేస్తాను. పిల్లలకి ఇంకా ఏదో ఒకటి, అంటే పిల్లలకి నాకు వచ్చేస్తుంది రైస్, అదేం ప్రాబ్లం లేదు. కొంచెం ఎక్కువ చేస్తున్నాను. అలా అని చెప్పేసి రోజు చపాతీలు చేయట్లేదండి, మళ్ళీ రైస్ కూడా వండుతాను చపాతీలు మానేసి. అలా అలా అడ్జస్ట్ చేయడం వల్ల కొంచెం నాకైతే మార్నింగ్ టైంలో రైస్ ఉండట్లేదు. తర్వాత వచ్చేసి ఉల్లిపాయలు ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై చేసేసి దాన్ని కూడా గిన్నెలో వేసేసుకోవాలి. అంటే బాగా అంటే మగ్గ పెట్టేస్తే సరిపోతుంది, ఆ స్మెల్ రాకుండా. పన్నీర్ బటర్ మసాలా టేస్ట్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే వస్తుంది. భలే కమ్మగా ఉంటుంది. దేంట్లోకైనా బాగుంటుంది, బిర్యానీలోకి, వైట్ రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి. సో ఇది కూడా మగ్గిపోతుందండి. రేపటి నుంచి నేను స్టార్ట్ చేసేసి ఏం స్టార్ట్ చేస్తానంటే యూట్యూబ్లో చూసి టైలరింగ్ ఎలా నేర్చుకోవాలి దాని మీద బేస్ చేసుకుంటూ మీకు వీడియోస్ పోస్ట్ చేస్తాను. చాలామంది చెప్తారు ఇలా చేయాలి అలా చేయాలని. మనం ఎవరైతే నేర్చుకుని సక్సెస్ అయ్యారో వాళ్ళు చెప్పడం వేరు, నేర్చుకుని సక్సెస్గా నేర్చుకోకుండా అంటే వీడియోస్ చూడకుండా బయట నేర్చుకుని చెప్పేవాళ్ళు అది వేరేలా ఉంటుంది. నేను యూట్యూబ్ చూశాను, నేర్చుకున్నాను, బయట వాళ్ళు కుట్టాను, ఇంకా బాగా సక్సెస్ అయ్యాను. యూట్యూబ్ పెట్టాను, అక్కడ సక్సెస్ అయ్యాను. ఇప్పుడు నేను కష్టానికి తగ్గట్టు ఫలితం వచ్చినా రాకపోయినా నేను అలా ముందుకు వెళ్తున్నాను ధైర్యంగా. సో దానికి సంబంధించిన నేను ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను, నాకు త్రీ మంత్స్లో వచ్చేసింది, ఇంకో త్రీ మంత్స్లో కిక్ అయిపోయాను. మొత్తం సిక్స్ మంత్స్లో నేను నాకు దగ్గరికి వచ్చిన ప్రతి కస్టమర్కి బ్లౌజులు సెట్ అయ్యేంత రేంజ్కి వచ్చిందంటే నేను ఎలాంటి టిప్స్ ఫాలో అయ్యాను, నేను ఎలాంటి ఛానల్స్ సెలెక్ట్ చేసుకున్నాను, నేను ఎలాంటి మెథడ్ వాడాను, అవన్నీ ఒక వీడియోలో చెప్పకపోయినా రోజు కొంచెం కొంచెం చెప్పుకుంటూ వెళ్తాను. ఎవరైతే అసలు టైలరింగ్ రాదో బయట రూపాయి ఖర్చు పెట్టకుండా యూట్యూబ్ చూసుకుంటూ ఈజీగా సంపాదించేసుకోవచ్చు, ఈజీగా నేర్చుకోవచ్చు. అట్లీస్ట్ మీది మీదైనా సరే మీ మీ ఖర్చులు మీకు వచ్చేలాగైనా కుట్టుకోండి, లేదు బయట వాళ్ళతో నేను కుట్టలేను అనుకుంటే మీ బ్లౌజులు మీరైనా కుట్టుకోండి, సరిపోతుంది అంతే. ఇంకంతకుమించి ఏమీ లేదు. ఆర్మ్ లూజ్తో బ్లౌజ్ కటింగ్ అనేది ఒక టాప్ రేంజ్లో ఉందండి ఇప్పుడు మనదైతే. ఎవ్వరు కట్ చేసినా కూడా బాగా సెట్ అవుతున్నాయని చెప్తున్నారు. అసలు నాకు ఈ థాట్ ఇలాగ నాకు ఆర్మ్ లూజ్ తోటి బ్లౌజ్ కటింగ్ చేయాలన్న థాట్ ఎలా స్టార్ట్ అయింది, దాని నుంచి నేను ఎలా డెవలప్ చేశాను అందరికీ సెట్ అయ్యేటట్టు అనేది ఈరోజు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాన్ని చూసి ఇంకా చాలామంది వాళ్ళ మెథడ్ను కూడా మార్చుకుంటున్నారు. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కలపటం అనేది చెస్ట్ లూజ్ అనేది చాలా రేర్ కేసులోనే జరుగుతుంది. అది ఎవ్వరూ కూడా అన్ని బ్లౌజుల కటింగ్లకి వాడారనమాట.
అసలు ఇప్పుడు వరకు నేనైతే ఏ ఛానల్లో కూడా చూడలేదండి. జస్ట్ ఒక్కసారి నేను ఇదంతా రీసెర్చ్ చేసి మొత్తం అంతా చేసిన తర్వాత ఒక్కసారి మన ఛానల్ ఉన్నారు కదా మన రిషి టైలర్ సార్ని అడిగాను అనమాట, ఆర్మ్ లూజ్తోకి వన్ ఇంచ్ కాకపోతే చెస్ట్ లూజ్ వస్తుంది కదా, ఆ దాని నుంచి మనం బ్లౌజులు కట్ చేయొచ్చా అని. అయితే ఎస్ అని చెప్పారు తప్ప అంతకు మించి ఏం చెప్పలేదు. దాని తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్ నేను సాల్వ్ చేసుకుంటూ ఫైనల్గా ఒక మెథడ్ అనేది ఫిక్స్ చేశాను. అది ఈ మెథడ్ ఫిక్స్ చేయడానికి నేను ఎన్ని తిప్పలు పడ్డానో, ఎలా వచ్చింది నాకు ఆలోచన అనేది ఈరోజు వీడియో చెప్తాను. సో ఇదే టమాటాలు కూడా ఫ్రై చేసేసి దాంట్లో చెక్క, మొగ్గ, ఇలాచి అంతే, ఇంకేం అవసరం లేదు. జస్ట్ లైట్గా, ఎక్కువ మళ్ళీ మసాలా వచ్చేటట్టు కాదు, మరీ బిర్యానీలా కాదు, జస్ట్ వేసామా లేదా అన్నట్టు. స్టార్ పువ్వు ఒకటి వేసాను, చిన్న ముక్క దాచిన చెక్క, ఒక లవంగం ఒకటే వేసానండి, లవంగం కూడా, ఒకటి ఇలాచి అంతే. ఇదంతా బ్రా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవన్నీ నీట్గా శుభ్రంగా ఫ్రై చేసేసుకుని ఒక గిన్నెలో వేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. శుభ్రంగా తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి కొంచెం ఆయిల్ వేసేసుకుని వంకాయలు ఫ్రై చేసేసుకుందాం. లైట్గా మగ్గబెట్టేసుకోవాలి. లైట్గా ఏం కాదులేండి, మీకు బాగా మెత్తగా వరకు మగ్గబెట్టేసుకోండి. మళ్ళీ విజిల్ వేపిస్తాం కదా, చిన్న మంట మీద రెండు విజిల్స్ వేపిస్తే సరిపోతుందండి, మగ్గిపోతుంది బాగానే. ఇలాగా ఇలా బాగా మగ్గబెట్టేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు స్లో మంట మీద చేసుకుంటే అయిపోతుంది. నల్ల వంకాయలు సెలెక్ట్ చేశాను ఈసారి, బాగుంటుంది. గుత్తు వంకాయలకి నల్ల నల్ల వంకాయలు అయితే భలే ఉంటుంది తెల్ల వంకాయల కన్నా. సో తర్వాత వచ్చేసి కుక్కర్ పెట్టేశానండి. కుక్కర్ పెట్టేసిన తర్వాత ఇక్కడ చూడండి, రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను, రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేయటం వల్ల మనకి పన్నీర్ బటర్ మసాలా టేస్ట్ వస్తుంది. పిల్లలు కూడా ఎంతో కమ్మగా ఉందని చెప్పేసి తింటారు, అంత బాగుంటుంది. ఇంకోటి పేస్ట్, ఇంకో ఇలా పేస్ట్ చేసాను మొత్తం కూడా. ముందు దీనికంటే ముందు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలండి, పచ్చి వాసన అంత పోయేంత వరకు. మర్చిపోయాను, ఈ పక్కన వేస్తాను ఒక టేబుల్ స్పూన్ వేసేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలాగా ఇలా ఫ్రై చేసేసుకుని అప్పుడు మొత్తం కూడా గ్రేవీ అంతా గ్రేవీ అంతా కూడా దీంట్లోకి వేసేసుకోండి. ఈ గ్రేవీ మొత్తం వేసేసుకున్నాను. దీంట్లో పసుపు వేసాను, తగినంత ఉప్పు, టమాటా ఉంది కాబట్టి కొంచెం పుల్ల పుల్లగా కారం కారంగానే ఉంటుంది. సో దీన్ని బాగా ఫ్రై చేసేయాలి. ఆల్రెడీ ఫ్రై అయినాయి కదా అన్నీని, మరి ఎక్కువ టైం పట్టదు. ఇది అయిపోయిన తర్వాత కారం వేయండి. కారాన్ని పూర్తిగా మీ ఇంట్లో ఇష్టాన్ని బట్టి, మీ ఇష్టాన్ని బట్టి. మా పిల్లలు కారం తిన్ ఎక్కువ తింటే మళ్ళీ కడుపు నిండా తింటారని చెప్పేసి నేనైతే ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కదా, రెండు టేబుల్ స్పూన్ కంటే ఎక్కువేను. అయినా బాగానే ఉంది కారం, కమ్మగా ఉంటుందండి. కారం ఉన్నా కూడా కమ్మగా ఉంటుంది. రెండు టేబుల్ స్పూన్ కారం వేసేసి బాగా కలిపేసి నూనె అంతా పైకి తేలిపోతుంది, అడుగంటిపోతుంది. మనం వేసింది కాజు కదా, జీడిపప్పు కదా, అడుగంటిపోతుంది అనమాట. అడుగంటకుండా బాగా కలుపుతూ ఉండాలి. ఇంకా తర్వాత వచ్చేసి మగ్గపెట్టిన వంకాయలు కూడా వేసేసేయండి. చూడండి ఆయిల్ బయటకు వస్తుంది కదా, ఇంకో వంకాయలు కూడా వేసేసాను. దీన్ని కలిపేద్దాం. దీన్ని కూడా ఇలా బాగా కలిపేసుకోవాలి. అంతే, వాటర్ వేసేసేయండి. వాటర్ వేసేసి ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా. నేనైతే జీలకర్ర పొడి వేయలేదు, లేదు ఇంట్లో. నేను ధనియాల పొడి, గరం మసాలా వేస్తున్నాను. సూపర్ టేస్ట్ ఉంటుందండి, ట్రై చేయండి మీరు కూడా. చిన్న మంట మీద రెండు విజిల్స్ వేయిస్తే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. మరీ మీకు ప్రెషర్ ఎక్కువ ఉందనుకుంటే మీ కుక్కర్కి ఒకటే విజిల్ చాలు. ఎందుకంటే మనకి గుత్తొంకాయ మీద ఉన్న కాడ ఉంటుంది చూసారా, దాన్ని పట్టుకుని ఇలా చూపించే అంతలాగా ఉడికితే సరిపోతుంది అనమాట. మరీ మెత్తగా అయిపోతే బాగోదు చూడ్డానికైనా. అంటే ఇప్పుడు నేను విజిల్ పెట్టేస్తాను. మరి ఇప్పుడు ధనియాల పొడి వేయాలి నేను. ధనియాల పొడి, గరం మసాలా అవి కూడా వేసేసి మూత పెట్టేయటమే. సో రెండు విజిల్స్ వచ్చిన తర్వాత మాకు ప్రెషర్ నార్మల్గా ఉంటుందండి. పెట్టేశాను. తర్వాత వాటర్ కూడా పెట్టేశాను. పిల్లలు నిద్ర లేపాలి. ఇంకా రైస్ కూడా అయిపోయింది, దోశలు కూడా అయిపోయినాయి, చట్నీ కూడా రెడీ చేశాను. ఇంకా నేను పైనాపిల్ డ్రా చేసి పెట్టానండి. సెవెన్ థర్టీ అయింది చూసారా కరెక్ట్గా. లేవగానే పైనాపిల్ డ్రా చేశాను. ఇంకా మా ఆయనకి అప్ చెప్పాను అనమాట కలర్ వేయమని, అంతలోపు కర్రీ చేయొచ్చని. సో ఇప్పుడైతే కర్రీ ఓపెన్ చేస్తాను. చూసారా ఇలా ఉంటుంది. మొత్తం దగ్గరికి అయిపోయింది, కానీ కొంచెం సేపు మనం వెయిట్ చేయాలండి. ఏమన్నా కొంచెం వాటర్ ఉంటే అంతా పోయి నూనె అంతా పైకి తేలుతుంది. ఇలా కదలపు కదపకూడదు, కదిపితే మళ్ళీ మెత్తగా అయిపోతాయి ఇవి. ఇలా ఇలా అనాలి అంతే. చూసారా ఎంత బాగుందో. ఇంకా కొత్తిమీర వేసేస్తే చూడండి, మాకైతే రెండు పూట్లకు వచ్చేస్తుంది. చూడండి లైట్ పెట్టి మరీ చూపిస్తాను. చూసారా ఎంత బాగుందో.
ఇంకా కర్రీ కూడా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనకి ఏదైనా డెవలప్ చేసుకోవాలంటే ఛానల్ని ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలో ఈరోజు వీడియోలో చూసేద్దాం. నచ్చితే లైక్.
నిన్న ఒక బ్లౌజ్ అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. నిన్న కాదులే, కొన్ని టూ డేస్ అవుతుంది. ఈ రోజు నేను కుట్టాలి. ఇంకోటి వచ్చేసి నిన్న కొత్త మెథడ్ కనిపెట్టాను. అంటే కొత్త మెథడ్ అంటే మొత్తం కొత్తగా కాదు, దాంట్లో కొన్ని కొన్ని చేంజెస్ చేసి కనిపెట్టి బ్లౌజ్ కుట్టాను, హెమ్మింగ్కి ఇచ్చాను. అది వచ్చిన తర్వాత వేసుకుని ఫిట్టింగ్ ఎలా ఉందో చూసి అప్పుడు మీకు అది మన స్టిచ్చింగ్ ఛానల్ వాళ్ళకి పోస్ట్ చేస్తాను అనమాట, కొంచెం కొత్తగా. సో ఇప్పుడు మన ఛానల్ డెవలప్ చేసుకోవాలంటే ఏం చేయాలో ఈ రోజు వీడియోలో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి నేనైతే మామూలుగా బ్లౌజులు నేర్పించడం వచ్చినప్పటి నుంచి, అంటే ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి నేను ఎప్పుడు కూడా చెస్ట్ లూజ్ అనేది ఎక్కడి నుంచి కొలుచుకునేదాన్ని అంటే నెక్ కింద నుంచి కొలుచుకునేదాన్ని. నేను ఒక బ్లౌజ్ తీసుకొచ్చి చూపిస్తాను. ఇది చూడండి, ఇది నెక్ కదా. నేను ఇలాగే నేర్చుకున్నానండి, నెక్ కింద నుంచి ఇలా కొలచడం అన్నమాట. మన వీడియోస్లో, పాత వీడియోస్లో, లాస్ట్ వీడియో లాస్ట్ ఇయర్ వీడియోస్లో అన్నీ ఉంటాయి. ఇక్కడి నుంచి ఇక్కడ కొలిచేదాన్ని. ఇది అందరు వాడుతున్న మెథడే, దీంట్లో ఏం స్పెషల్ లేదు. ఇదే మెథడ్లోనే నేను బ్లౌజులు ఎలా కుడతానని చెప్పేసి స్టార్ట్ చేశాను. అంతగా రీచ్ వచ్చేది కాదు. అయితే రీచ్ రాకపోవడం వల్ల ఏమన్నా కొంచెం ఈజీగా చెప్పండి అక్క, ఏదైనా కొత్త మెథడ్లు చెప్పండి అక్క అని అడిగేవారు. ఇంకేముంటదబ్బా ఈజీ మెథడ్, నేను నేర్చుకుంది ఇదే మెథడ్ కదా అని అనుకునేదాన్ని. తర్వాత కొంతమంది ఏమో ఇక్కడి నుంచి చూసుకునేవాళ్ళు, ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి చూసుకుంటే కరెక్ట్గా వస్తుందో రాదో గ్యారంటీ లేదని. ఎందుకంటే క్రాస్ కటింగ్ అయితే క్రాస్గా సాగిపోతుంది, స్ట్రేట్ కటింగ్ అయితే పర్లేదు. కానీ నాకు ఇది నచ్చేది కాదు, ఏమో ఇదేమో కరెక్ట్ కాదు అన్నట్టు ఉండేదాన్ని. తర్వాత ఇంకో కొంతమంది ఏం చేసేవారంటే ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడి నుంచి ఇక్కడికి కొలుచుకునేవాళ్ళు. అయితే మనం కొత్త కదా, ఇలా వెళ్ళిపోయింది అనుకోండి మనకి ఎక్కువైపోతుంది చెస్ట్, ఇలా అయిపోతే తక్కువ అయిపోతుంది. ఇది కూడా నాకు నచ్చేది కాదు, కరెక్ట్గా ఇదే వచ్చింది అనమాట. దీంతో చాలా బ్లౌజులు కుట్టాను నేను. స్టార్టింగ్ నుంచి ఈ మెథడే ఫాలో అయ్యేదాన్ని. కస్టమర్స్ బాగానే వచ్చేవారు, ఎలాంటి కంప్లైంట్స్ వచ్చేవి కాదు. అయితే యూట్యూబ్ పెట్టినప్పుడు ఈ దీని మీద నుంచి అయితే నాకు ఎలాంటి వ్యూస్ వచ్చేవి కాదనమాట. అంటే నాకు అర్థమైంది ఇది పాత మెథడే, ఏమీ లేదు అనిపించింది. తర్వాత ఏం చేయాలో అర్థమయ్యేది కాదు. చాలా రకాలుగా వీడియోస్ పెట్టేదాన్ని కానీ దేనికి కూడా అంత మంచి రెస్పాన్స్ వచ్చేది కాదు. అయితే వన్ ఇయర్ బ్యాక్ ఒక వీడియో చూసాను ఒక ఛానల్లో, నడుము లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది అని, అదే నడుము లూజ్లో నాలుగో భాగం ఆర్మ్ లూజ్ కింద తీసుకోవచ్చు అని. ఈ మెథడ్ ఏంటి కొంచెం కొత్తగా ఉంది, వినడానికి కూడా ఈజీగా ఉంది. అంతే, ఎందుకంటే నడాన్ని నాలుగు భాగాలు చేసుకోవాలి, దాంట్లో ఒక భాగం వచ్చేస్తే అది ఒకటి కలిపితే మనకి చెస్ట్ లూజ్ వస్తుంది. ఏడున్నర ఉందనుకోండి, దీనికి వన్ ఇంచ్ కలిపితే ఎనిమిదిన్నర, ఆ ఏడున్నర ఆర్మ్ లూజ్ కూడా వస్తుంది. అయితే ఇదేంటి చూ వినడానికి బాగానే ఉంది, ఎంతవరకు వర్కౌట్ అవుతుందో తెలీదు, సరే ట్రై చేద్దామని చెప్పేసి ఎలాగో పెద్ద పెద్ద ఛానల్ వాళ్ళకి కదా పెట్టింది, పైగా బొటిక్స్ లో కుట్టే వాళ్ళు మాత్రమే పెడుతున్నారు, సరే చూద్దాం. పైగా నేను ఎక్కువ మేల్ ఎవరైతే జెంట్స్ టైలర్స్ ఉంటారో చూసారా పెద్ద పెద్ద షాపులు, వాళ్ళని ఎక్కువ ఫాలో అవుతా ఉంటారు అనమాట. మనకి ఫినిషింగ్ నీట్గా వస్తుంది వాళ్ళని ఫాలో అవ్వటం వల్ల, కానీ కొంచెం కష్టంగా ఉంటుంది.
కానీ ఇది ఏదో ఈజీగా ఉంది కదా అని చెప్పేసి నేను రెండు మూడు బ్లౌజులు కుట్టడం స్టార్ట్ చేశాను. అవే వీడియోస్ పోస్ట్ చేసేదాన్ని. అప్పుడు నాకు రీచ్ వచ్చేది కాదు, ఎందుకంటే అది మన మెథడ్ కాదు కదా, ఆల్రెడీ యూట్యూబ్లో రన్ అవుతున్న మెథడే. అది మన మెథడ్ కానప్పుడు మన ఎవరు చూస్తారు చెప్పండి? ఎవరైతే కొత్త కనిపెట్టారో వాళ్ళనే ఎక్కువ ఫాలో అవుతారు, ఎందుకంటే వా ఏమైనా ప్రాబ్లం వస్తే వాళ్ళవే సాల్వ్ చేయగలరు. సో నేను వాళ్ళు చేసి నేను కుడితే నాకేం రావు కదా, కాబట్టి ఆ వాటి కూడా వ్యూస్ వచ్చేవి కాదు. అలా కుట్టగా కుట్టగా కస్టమర్ దగ్గర నుంచి కంప్లైంట్ రావడం స్టార్ట్ అయింది. చెస్ట్ దగ్గర పట్టేసినట్టు ఉంటుంది, ఇది వరకు బాగా కుట్టేదానివి, ఈసారి బ్లౌజ్ టైట్ అయిపోయింది, రెండు కుట్లు ఇప్పుకున్నాను, ఒక కుట్టు ఇప్పుకున్నాను అని కొంతమంది అనేవారు. ఇంకొంతమంది ఏమనేవారు ఏమనేవారు అంటే భలే కుదిరింది బ్లౌజ్ అనేది, మొన్నటికన్నా ఇంకా బాగుంది నాకు అనేవారు. ఇదేంది ఇట్లా అంటున్నారు, ఒకలేమో ఇలా అంటున్నారు, ఒకలేమో ఇంకా బాగా కుదిరింది, ముందు బ్లౌజ్ కన్నా బాగా కుదిరింది అంటున్నారు. ఏంటి ఎక్కడ జరుగుతుందో మిస్టేక్ అర్థం కాలేదు. ఒక బుక్ ఓపెన్ చేశాను, ఒక పేపర్ తీసుకున్నాను, రాసుకున్నాను, కస్టమర్ బ్లౌజుల సైజులన్నీ రాసుకున్నాను. ఇంటికి వెళ్ళి బ్లౌజ్ అడిగి మరీ రాసుకున్న రోజులు కూడా ఉన్నాయి. అంటే వారు ఇచ్చేవారులేండి, ఎందుకు ఏంటి అని అడిగేవారు కాదు, ఒకసారి ఇచ్చేస్తాను బ్లౌజ్ ఇవి మొన్న కుట్టిన బ్లౌజు అని. సో అవన్నీ రాసుకుని దాని మీద రీసెర్చ్ చేయడం స్టార్ట్ చేశాను. ఎక్కడ జరుగుతుంది మిస్టేక్, ఒకరికి పర్ఫెక్ట్ గా కుదిరింది, ఇంకొకరికి ఎందుకు కుదరట్లేదు. అలాగా ఒక వారం రోజులు ఆపకుండా నేను ఏదైనా మొదలు పెడితే ఆపనండి, దాన్ని అంతు తేల్చే వరకు అదన్నా గెలవాలి, నేనన్నా గెలవాలి, లేదంటే ఇంకా లాస్ట్ వరకు పోరాడుతూనే ఉంటానన్నమాట. లైక్ యూట్యూబ్ లో చూసి టైలరింగ్ ఎలా నేర్చుకున్నానో అలాగా. ఇంకే లేదు, ఇదేదో జరుగుతుంది ఇక్కడ, ఎక్కడో మిస్టేక్ జరుగుతుంది, ఆ మిస్టేక్ ఏంటి అనేది మొదలు పెట్టేశాను అనమాట రీసెర్చ్ చేయడం. అప్పుడు ఫైనల్ గా అర్థమైంది. ఏం అర్థమైందంటే ఆర్మ్ లూజ్కి నడుము లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది, అది బెస్ట్ మెథడ్. కానీ ఆ మెథడ్ అనేది చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి సెట్ కాదు. అంటే ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి, ఆర్మ్ లూజ్ని బట్టే చెస్ట్ ఉంటుందండి. ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి మనకి ఈ నడుము లూజ్ తో బ్లౌజ్ సెట్ కాదు అని మొత్తం ప్రయోగాలు చేసిన తర్వాత ఫైనల్ గా సెట్ చేశాను అనమాట. ఫైనల్ గా ఈ ఫార్మా. అయితే నడుము లూజ్కి వన్ ఇంచ్ కలిపే బదులు ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కలిపితే సరిపోతుంది కదా, అంతే కదా లాజిక్. నడాన్ని నాలుగు భాగాలు చేశాను, ఏడున్నర వచ్చింది, దానికి వన్ ఇంచ్ కలిపితేనే ఎనిమిదిన్నర వచ్చింది. Okay clear. Arm loose అక్కడ ఏడున్నర ఉందనుకుందాం, ఆర్మ్ లూజ్ అనేది వన్ ఇంచ్ కలిపాను ఎనిమిదిన్నర వచ్చింది. సో ఇక్కడ ఇది ఈక్వల్ అయింది. కానీ చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి అంటే ఎనిమిది ఇంచులు ఉంది ఆర్మ్ లూజు, నడుము లూజు ఏడున్నర ఉంది. నడుము లూజుని పక్కన పాడేశాను, ఇంకా నాకు అవసరం లేదు, డాట్లు వేయడానికే కావాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ లో డాట్లు వేయడానికే నాకు నడుము లూజ్ కావాలి. సో దాని పక్కన వాడేసాను, ఆర్మ్ లూజ్ పట్టుకున్నాను. ఆర్మ్ లూజ్ కి వన్ ఇంచ్ కలిపాను, ఎంత వచ్చింది మనకి ఎనిమిది వచ్చింది ఆర్మ్ లూజు. ఎనిమిది ఇంచులకు వన్ ఇంచు కలిపితే తొమ్మిది వస్తుంది. కానీ నడుము లూజ్ ఏడున్నర ఉంది. ఇక్కడ మనకి వన్ ఇంచు కలిపితే ఎంత వస్తుంది, ఎనిమిదిన్నర. హాఫ్ ఇంచ్ డిఫరెన్స్ వచ్చింది కదా. ఈ హాఫ్ ఇంచ్ డిఫరెన్స్ వచ్చిన వాళ్ళకి బ్లౌజులు ఆర్మ్ లూజ్ తో కట్ చేసి కుడితే భలే ఫిట్టింగ్ వచ్చింది. ఎందుకంటే వీళ్ళకి చెస్ట్ ఎక్కువ, ఆర్మ్ ఎక్కువ ఉంది, నడుము తక్కువ ఉంది. అలాంటి వాళ్ళకి ఓకే, ఇది కూడా చాలా బాగుంది ఈ మెథడు. ఒక చిన్న లాజిక్ అనమాట, అంతే. నడాన్ని పక్కన పెట్టేసి ఆర్మ్ లూజ్ తో కటింగ్ చేయడం స్టార్ట్ చేశాను. చాలా మంచి కిక్ వచ్చింది. ఏ ఛానల్లో కూడా అప్పటి వరకు బ్లౌజ్ కటింగ్ అనేది ఎవ్వరు కూడా చెప్పలేదండి. ఇంతవరకు ఆర్మ్ లూజ్ తోటి బ్లౌజ్ కటింగ్ అనేది ఫటాఫట్ ఐదు వీడియోస్ కూడా లేవు. కనీసం ఒకటో రెండో మరి వేరే రకంగా చెప్పొచ్చు, కానీ నేను కనిపెట్టింది మాత్రం చిన్న లాజిక్ తో కనిపెట్టాను. నడుము లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుంది, కానీ నడుము లూజ్ తక్కువ ఉండి చెస్ట్ లూజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి సెట్ కాదు. అలాంటప్పుడు అందరికీ సెట్ అయ్యే ఫార్ములా ఒకటి ఆర్మ్ లూజ్. ఆర్మ్ లూజ్ కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్, అంతే. అది ఫైనల్ అయిపోయింది. ఒక్కసారి అడుగుదాము మన సార్ అని చెప్పేసి చాలా సార్లు మెసేజ్ పెట్టగా పెట్టగా ఒక ఇరవై సార్లు పెట్టుంటాను. ఓకే అని ఒకటి పెట్టేశారు, అంతే. సరే మన దగ్గర నుంచి ఎలాగో అప్రూవ్ వచ్చింది కదా, సరే ట్రై చేద్దామని చెప్పేసి కస్టమర్ దగ్గర నుంచి బ్లౌజులు తీసుకుని ఆర్మ్ లూజ్ తో కట్ చేస్తే బాగా కుదిరినాయి. అయితే ఈ ఒక్క సిస్టర్ అడిగారు మళ్ళీ, అద్దినట్టు రావాలక్క. ఎలా అద్దినట్టు అంటే మొత్తం బాడీకి అలా పట్టేసినట్టు, ఎక్కడ ఒక ముడత రాకుండా. ఇదేంది ముడత రాకుండా ఎలా ఉంటది బ్లౌజ్ అన్నాక, వాళ్ళ మన మనం వేసుకునే ఇష్టాన్ని బట్టి ఉంటుంది కదా. కొంతమంది లూజ్ కావాలనుకుంటారు, కొంతమంది టైట్ కావాలి. సరే మన వాళ్ళు అడిగారు కదా, మన ఛానల్ కూడా గ్రోత్ అవ్వాలి కదా, వాళ్ళు అడిగింది ఇస్తేని. తర్వాత వచ్చేసి అద్దినట్టు రావాలి. అయితే ఆర్మ్ లూజ్ తోటి బ్లౌజ్ కటింగ్ చేసినప్పుడు బాగానే వచ్చేదండి. ఇక్కడ కొద్దిగా ఉగ్గులాగా వచ్చేదనమాట. అది పెద్ద ప్రాబ్లం ఏం కాదు ఎదుటి వాళ్ళకి. కానీ మన సిస్టర్ ఏమడిగింది, ఇంకా అద్దినట్టు ఇలాగా అద్దేసినట్టు రావాలక్క, ఎలా వస్తుంది? బాగా ఆలోచించాను, మళ్ళీ మొదలు పెట్టాను ఒక వారం రోజులు దీని మీద రీసెర్చ్. ఫైనల్ గా నేను కనిపెట్టింది ఏంటంటే seven eight nine numbers. Arm loose seven నెంబర్తో ఉంటే చంక డౌన్ మూడు ఇవ్వాలి, ఎనిమిది ఇంచులుంటే మూడు పావు, తొమ్మిది ఇంచులుంటే మూడున్నర, ఆరు ఇంచులుంటే పావుతొక మూడు, పది ఇంచులుంటే మూడు పావు. అలా చేస్తే అస్సలు నేను ఒక్క బ్లౌజ్ కుట్టానండి, వేసుకుని మన కస్టమర్స్ కూడా చూపించాను, అలా అద్దేసినట్టు వచ్చిందన్నమాట. అంత బాగా అలా అద్దినట్టు రావాలి అంటే ఖచ్చితంగా కస్టమర్ అనేది బాడీకి ఫిట్గా వచ్చేటట్టు బ్లౌజ్ కుట్టుకోవాలి. లూజ్ లూజ్ కుట్టుకుంటాను, నాకు ఫ్రీగా కావాలి, గాలంతా వెళ్ళాలి అంటే ఆ ఫిట్టింగ్ రాదు. కొంతమంది ఫిట్టింగ్ ఇష్టపడతారు చూసారా, వాళ్ళకైతే అలాగ అద్దేసినట్టు వస్తుంది. అది నేను కనిపెట్టిన అస్సలైన సిసలైన ఫార్ములా. ఆర్మ్ ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది. చంక డౌన్ ఎంత ఎవరికి ఎంత తీసుకోవాలి, ఇప్పటి వరకు ఏ యూట్యూబ్ ఛానల్లో కూడా లేదండి. సెవెన్ ఎయిట్ నైన్ నెంబర్స్కి చంక డౌన్ తీసుకున్న చంక డౌన్ మూడు, మూడు పావు, మూడున్నర అనేది అసలు ఎవ్వరు కూడా కనిపెట్టలేదు. గుడ్డిగా మన మన కళ్ళు మూసుకుని మరి ఈ ఆర్మ్ లూజ్ ఒక్కడ తెలుసుకుంటే మొత్తం అంతా తెలుసుకోవచ్చు, అద్దేసినట్టు వస్తుంది అనమాట. ఆర్మ్ లూజు ఏడొచ్చేసింది మూడించులు, ఎనిమిది వచ్చేసింది మూడు పావు, నా తొమ్మిది వచ్చింది మూడున్నర, అంతే, ఇంకేమీ లేదు. ఆ ఫార్ములా తోటి నేను ట్రెండ్ సృష్టించినట్టు ఒక పదిహేను వీడియోస్ దాకా వెంట వెంటనే పోస్ట్ చేసుకుంటూ వెళ్ళాను. ఫస్ట్లో ఎవరికి బ్రెయిన్లోకి ఎక్కదు, ఏంటి కొత్తగా ఉంది కొత్తగా ఉంది కొత్తగా ఉంది, వస్తుందా ఫిట్టింగ్ వస్తుందో రాదో ఏమో తెలీదు. ఆ డైనమాలో ఉన్న మన ఛానల్స్లో ఉన్న సబ్స్క్రైబర్స్ని ఒక్కసారిగా మన వైపుకు తిరిగేటట్టు ఈ బ్లౌజ్ కటింగ్ అయితే వచ్చిందండి. నేను ఒక్క వీడియో పెట్టగానే జనాలందరూ నా వైపు చూడడం స్టార్ట్ చేశారు. ఓకే, ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుంది, ఆర్మ్ లూజ్ ఏడు ఇంచులు ఉంటే మూడు ఇంచులు తీసుకోవాలి. అలాంటి ఫార్ములాస్ వాళ్ళ బ్రెయిన్లోకి బాగా ఎక్కినాయన్నమాట. ఇంకా అందరూ ట్రై చేయడం స్టార్ట్ చేశారు. ఎలాగో బ్లౌజ్ వేసుకుని చూపించాను కదా, ట్రై చేశారు. ఇంకా ట్రై చేసి ఇంకా అంతే, అందరూ సెట్ అయిపోయారు. చాలా మంది ఎయిటీ పర్సెంట్ మంది నేను చెప్పిన ట్రిక్తో అయితే బ్లౌజులు బాగా కుదురుతున్నాయండి. కస్టమర్స్ కూడా బాగా పెరుగుతున్నారు. సో నేను చెప్పాలనుకున్నది ఒకటే, మనకంటూ ఒక టాలెంట్ ఉండాలి, మనకంటూ ఒక స్టైల్ ఉండాలి. అందరూ కాకుండా యూట్యూబ్లో మీరు సక్సెస్ అవ్వాలంటే ఒక యూనిక్ ఫార్ములా ఉండాలి. అప్పుడు మాత్రమే మనకి బ్లౌజులు అనేవి బాగా చూస్తారు. బ్లౌజులనే కాదు, ఏ వీడియో అయినా సరే ఒక స్టైల్ ఉంటూ ఉండాలి. సో ఇప్పుడు నేను పెట్టిన తర్వాత చాలా మంది ఆర్మ్ లూజ్ తో బ్లౌజ్ కటింగ్ చేయడం స్టార్ట్ చేశారు. సెవెన్ వస్తాయి మూడించులు, ఎనిమిది వస్తాయి మూడు పావు, తొమ్మిది వస్తాయి మూడున్నర, అవన్నీ ఫార్ములా సెట్ చేసుకుంటూ వెళ్ళారు. కానీ ఎంత మంది ఆర్మ్ లూజ్ తో బ్లౌజ్ కటింగ్ చేసినా మన వాళ్ళకి గుర్తొచ్చేది మాత్రం మన ఛానల్. ఎందుకంటే ముందు మనమే స్టార్ట్ చేసాం కాబట్టి. నడుము లూజ్ తో బ్లౌజ్ కటింగ్ చేస్తే వాళ్ళు ఏ ఛానల్ అయితే స్టార్ట్ చేసిందో ఆ ఛానల్నే గుర్తుపెట్టుకుంటారు. ఎవరైనా అంతేనండి, మనకంటూ ఒక క్రేజ్ ఉండాలి, మనకంటూ ఒక టాలెంట్ ఉండాలి, మనకంటూ గ్రిప్ ఉండాలన్నమాట. మన అంటే మన స్టైల్ మనకు ఉండాలి, అప్పుడే ఛానల్ అనేది గ్రోత్ వస్తుంది. ఇదే ఇదేనే కాదు, మనకి కుకింగ్ వీడియోస్ ఉన్నాయి అవన్నీ అంతే, స్టిచ్చింగ్ వీడియోస్ ఉన్నాయి అవన్నీ అంతే, క్రాఫ్ట్ అని అంతే. మన స్టైల్ మనకుంటేనే వ్యూస్ అయితే వస్తాయి, మనీ కూడా వస్తాయి. వ్యూస్ వస్తేనే కదా మనీ వస్తాయి. కాబట్టి ఫైనల్గా నేను చెప్పేది మీకు అర్థమైంది కదా, మన స్టైల్లో మనం ముందుకు వెళ్తే ఛానల్ అనేది గ్రోత్ వస్తుంది. ఒకరిది ఒకరిని చూసి మనం కట్ చేసినంత మాత్రాన మనకి వ్యూస్ అయితే రావండి. కొన్ని రోజులు చూస్తారు, ఇంకో ఇంకో నాలుగు రోజులు చూస్తారు. ఎందుకంటే ఆల్రెడీ మనం సిక్స్టీ థౌసండ్ సబ్స్క్రైబర్స్ చూశారు, వాళ్ళు కొంతమంది వేరే ఛానల్ చూస్తారు, అక్కడ ఆర్మ్ లూజే ఉంది, ఇంకేముంది అక్కడ, ఇక్కడ ఏం తేడా ఉంది, ఇక్కడ ఫార్ములా అక్కడ ఉంది, నువ్వు నీకు దగ్గర ఏముందని మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతారు. అంతే డిఫరెంట్, ఇంకేమీ లేదు. సో మీ స్టైల్లో మీరు గ్రోత్ని సంపాదించుకోండి, ఈజీగా మనీ వస్తాయి. త్రీ ఇయర్స్ అయినా ఫోర్ ఇయర్స్ అయినా ఎన్ని ఇయర్స్ అయినా పర్లేదు, మీరు స్లోగా ముందుకు వెళ్ళండి. ఈ రోజు కాకపోయినా రేపు రేపైనా మనీ వస్తాయి. సో రేపటి నుంచి యూట్యూబ్లో చూసి టైలరింగ్ ఎలా నేర్చుకోవాలో టిప్స్తో సహా షేర్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఈ వీడియోస్ ఎలా ఉన్నాయో కూడా నేను ఈ రోజు పెట్టిన వీడియో కూడా కమెంట్ అయితే చేయండి. Thank you for watching.